Hi friends, welcome back to my channel Pathuri sisters. ఇవాళ నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట రేపల్లో. పేటేరు శారీస్ ఆల్రెడీ మీకు ఐడియా ఉండే ఉంటుంది చాలామందికి. పేటేరు శారీస్ అంటే బాగా ఫేమస్ అనమాట ఇటు Repalle సైడ్. సో అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడ షాప్ రేపల్లో పెట్టారు పేటేరు వాళ్ళదే. సో ఆ షాప్కి వెళ్తే చాలా శారీస్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట, రీజనబుల్ ప్రైజెస్లో. మీకు కూడా నచ్చితే అని చెప్పి వాళ్ళని అడిగి నేను ఆ శారీస్ అవన్నీ కూడా వీడియో తీసుకొని వచ్చాను అనమాట. వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందంట. I mean ఎట్లా అంటే వాట్సాప్ నెంబర్ ద్వారా వాళ్ళకి వీడియో కాల్ చేస్తే వాళ్ళు చూపిస్తా అన్నారు శారీస్ అవి కూడా. మీకు కనుక నచ్చితే కనుక వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను, ఒకసారి పిన్ చేయండి. I think మీకు నచ్చితే అని అనుకుంటున్నాను. ఒకసారి చూడండి వీడియో మొత్తం. ఇదేంటండి?
ఇది మంగళగిరి పట్టేనండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు, Running blouse.
Running blouse, yellow colour blouse, పళ్ళు సేమ్ వస్తుందండి.
Okay,
శారీ అంతా
శారీ అంతా ఇదండి క్రీమ్ కలర్, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చి ఎల్లో కలర్ వచ్చింది. ఎంత కాస్ట్ అండి?
ఇది వచ్చి 23 అండి, 2300.
2300 పడుతుందండి. బ్లాక్ శారీకి రెడ్, ఇందాక మనం ఎల్లో చూసాం కదా, సేమ్ అదే దాంట్లో ఇంకో కలర్.
పళ్ళు
ఇదిగోండి, ఇది కాన్సెప్ట్. ఇది చూసి హ్యాండ్ పెయింటింగ్ అండి.
ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గంజాలో హ్యాండ్ పెయింటింగ్.
బాగుంటుంది సారీ కూడా. రెండు కలర్సే ఉన్నాయి. ఇంకోటి ఏమో లెవెండర్ కలర్ ఉంది, అంతే. అయిపోయింది. ఎనిమిది రంగులు వచ్చినాయి.
శారీ అంతా ఇట్లా బార్డర్ కంచి బార్డర్.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఇది
బ్లౌజ్ ఓకే,
బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అండి, టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
టిష్యూ బ్లౌజా?
Tissue blouse.
Okay, ఇది ఎంత పడుతుందండి?
ఇదైతే 1800 దాకా పడుతుంది.
1800 దాకా పడుతుంది.
హ్యాండ్ కాటన్ అంటారా?
పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ ఉంది.
సార్ కాటన్
మొన్న అయిన సార్ తీసుకున్నదైతే పింకే కదా,
దాంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి ఆనియన్ పింక్ కలర్ అండ్ ఈ yellow colour.
ఉల్లిపట్టు, ఇదే ఉల్లిపట్టు మేడం, ఆనియన్
Colour onion pink colour.
కానీ దాని మీద పెయింటింగ్ కనిపించినంత ఇదిగా దీన్ని కనబడదు.
సేమ్ అందులోనే ఇది ప్రింట్ అనమాట. బార్డర్, అది బార్డర్ బాగా కనబడుతుంది దీనికి.
అవును, బార్డర్ దీనికి బాగా కనిపిస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది పళ్ళు వస్తుంది.
బ్లౌజ్, పళ్ళు. ఇది జార్జెట్ శారీస్.
జాకెట్
క్యాట్లాగే వస్తుంది.
అదే
ఇవి క్యాటలాగ్స్
కలర్స్
ఫ్లవర్ లాగా ఉంది చూడు, ఆకుల్లాగా.
అండి. కలర్స్ ఎక్కువ కలర్స్ రావు, ఇదే ప్యాటర్న్ వస్తుంది.
కలర్స్ రావు, ఇదే.
జార్జెట్ శారీస్.
చిన్న
ఇది క్లాత్
ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసరికి 1150 పడుతుంది.
అది బాగుంది నాకు.
1150 పడుతుందండి. ఇవి బాగున్నాయి క్లాత్ కూడా చాలా.
కానీ ఇవి రోలింగ్ చేయించుకోవాలి.
ఓకే, రోలింగ్ చేయించుకోవాలంటే ఇవి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది,
నీకు బాగోదు అది నీకు.
బాగుంది.
పైన బాడీ అదే కలర్, అంచులు మారుతాయి.
శారీ సేమ్ కలర్సే వస్తాయండి అన్ని.
ఏం శారీస్ అండి ఇవి?
ఇది కోరా శారీస్ అండి.
కోర అంటున్నారండి, ఇదివరకు ఆర్గంజా అనేవాళ్ళు, ఇప్పుడు కోర అంటున్నారు. కోరా శారీస్
కోరా శారీస్, కంచి బార్డర్.
కోరా శారీస్ కంచి బార్డర్ వస్తుంది.
నీకు ఇదే కలరా?
పళ్ళు ఇదే కలర్ మీద బార్డర్ చేంజ్
అయిపోయినాయి అండి.
ఇది పళ్ళు.
అవుతుంది మామూలుగా.
బార్డర్ చేంజ్ అయ్యిద్ది.
ఇదే పైనంతా అదే
కాకపోతే కలర్స్ అయిపోయినాయి.
బ్లౌజ్ ప్లెయినా?
కలర్, ఇదంతా ఈ రంగులు మారుతాయి, ఇదంతా అయిపోయింది మొత్తం.
బ్లౌజ్ ప్లెయిన్, ఇది పళ్ళు అండి.
పళ్ళు ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది. ప్లెయిన్ వచ్చి హ్యాండ్కి వస్తుంది.
ఓకే, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఇవి కాస్ట్ అండి
ఇవి వచ్చేసి చెప్తాను
1350 అట్లా పడుతుంది.
1350. ఇదేం శారీస్ అండి?
ఇది వచ్చేసి లెనిన్ అండి. లెనిన్ శారీ.
లెనిన్ శారీస్ అండి ఇవి. డిజైన్ డిఫరెంట్గా ఉంది ఇది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇది.
పళ్ళు వచ్చేసి పళ్ళు ఇట్లా వస్తుంది. పళ్ళు కూడా బాగుంటుంది.
పళ్ళు ఇది
సన్న డిజైన్ బాగుంటుంది.
బాగుంటుంది. బార్డర్ కూడా చిన్ని బార్డర్ వచ్చింది. లైట్ వెయిట్ శారీ.
అంటే పటోలా లాగానే ఉంటుంది, పటోలా డిజైన్.
అవును, పటోలా డిజైన్ బాగుంది. ఇది ఎంత అండి కాస్ట్?
ఇది వచ్చేసి 1250 పడుతుంది.
1250. ఓకే. ఇదేం శారీస్ అండి?
ఇది బర్బరీ సిల్క్ అంటారు దీన్ని. Burberry Silk.
Burberry silk. Okay,
ఇది శారీ, అది బ్లాక్ బెర్రీ.
<laughs> ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, శారీ అంతా ఫ్లోరల్.
ఇది శారీ అంతా ఫ్లోరల్ వస్తుంది. ఒక్కో కలర్ ఒక్కో డిజైన్ వస్తుంది దీనికి.
ఓకే, పళ్ళు.
ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, కాస్ట్ అండి?
ఇది వచ్చేసి 1850 పడుతుంది అండి.
1850. ఇందులో అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక ఒకసారి వీళ్ళ నెంబర్కి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వాళ్ళు ఒకసారి మీకు పిన్ చేస్తే కనుక మీరు వాళ్ళు ఒకసారి డీటెయిల్స్ అన్నీ మీకు పెడతారు. PhonePe or Google Pay anything available. Okay.
Colours పెడతలా.
Hello.
ఇది కోరా శారీ.
ఆ,
కోరా, ఇవి కోరా శారీస్ అండి.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
తెలియట్లేదా?
శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఆహా. ఆ, ఆ.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్
అదిలో వేరే కలర్, ఆ మూడు కలరు.
ప్లెయిన్ వస్తుంది. శారీ
చీరంతా
ప్లెయిన్ వచ్చింది.
అంతా డిజైన్ వస్తుంది.
వర్క్ వచ్చినప్పుడు ప్లేన్ వస్తుంది.
ఆ, ఆ.
ఓకే, కాస్ట్ ఎంత అండి ఇది?
ఆ టైపే వద్దా, వాటిలో వద్దా?
ఓకే,
1150 అట్లా అంతే అరేంజ్.
ఇది వచ్చేసి 1050 పడుతుంది.
ఇప్పుడు మన బంగారం కొన్న షర్టు కలర్ టైపు.
ఇది ఇంకో కలర్ అనమాట అందులోనే.
ఇక మేము కూడా ఇట్లా ప్రతి శారీ అండి.
కోట కంచి బార్డర్ డిజిటల్ ప్రింట్ అనమాట.
చాలా మెత్తగా ఉంటుంది రప్పట వాష్ కూడా మనకి. ఫస్ట్ అవన్నీ మేము లివింగ్ ఎన్ని ఉండాలి కానీ అంత బిజీ.
నెక్స్ట్ మంత్ పాప బర్త్డే ఉంది.
ఇది పళ్ళు, బ్లౌజ్.
అది ఎలా వస్తాయండి లంగాలు బాగుంది.
బ్లౌజ్ ఫ్లోరలా?
ఫ్లోరల్
ఓకే,
ఈ బ్లౌజ్ ఇది కూడా బాగుంటుంది
బ్లౌజా?
బ్లౌజ్.
కలర్స్.
ఇది వచ్చేసి 1150 పడుతుంది.
ఒకసారి బ్లౌజ్ ఫోటో చూడండి.
దాంట్లో colours
Linen tissue
linen tissue sarees. ఇది
బ్లౌజ్ కానీ చాలా బాగుంది.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
శారీ అంతా ఓవరాల్గా ఇలా వస్తుంది. కింద బార్డర్ చిన్ని బార్డర్ వచ్చింది.
చాలా బాగుంది కలర్స్. బ్లౌజ్ సూపర్గా ఉంటుంది.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
బ్లౌజా ఇది?
పళ్ళు పళ్ళు సార్,
పళ్ళు అండి.
పళ్ళ
పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి అది బ్లౌజ్ బాగుంటుంది.
బ్లౌజ్ కూడా బాగుంటుంది. బ్లౌజ్
అది బ్లౌజా?
బ్లౌజ్ అది. కాస్ట్.
అంతే 1150 అంటే పడతాయండి. ఈ రెండు డిజైన్ ఇది బాగుంటుంది.
కిరణ్
లుక్ ఇట్లా పళ్ళు అంటగా
ఓకే, ఇది 1150 అట్లా పడుతుంది. ఆ 2 కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
వెళ్ళిపోయా, వచ్చేసా Repalle. ఆహా, వర
శారీ అంతా
సరే మొత్తం
ఇంకో కలర్ ఇది.
ఇది ఇన్ని కలర్స్ పెట్టారు వీటిలో స్టాండ్స్లో ఇవన్నీ బాగుంటాయి.
ఇది బ్లౌజ్. బ్లౌజ్
అది బ్లౌజ్,
మోడల్స్ భలే బాగుంటాయి.
ఇదేమో పళ్ళు.
పళ్ళు,
పళ్ళు శారీ శారీ
కొల్లాం పట్టు స్టైల్.
శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్.
హెవీగా నచ్చదు.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి 1450 పడుతుంది.
టిష్యూ అనండి, సరిపోయింది.
ఉప్పాడ టిష్యూ శారీస్ అంటే ఇవి.
ఉప్పాడ టిష్యూకి ప్రింట్ అనమాట.
ఇది ప్రింట్ వేశారు.
ప్రింట్ వేస్తారు.
ఓకే. ఇవి మీరు ఏ కలర్ కావాలంటే కలర్ కస్టమైజ్ చేస్తారా?
అంతే.
ఓకే.
ఇప్పుడు పాలేమో మా మేనమాడు ఉన్నారండి,
ఇది పళ్ళు.
ఓకే.
అంటే హాఫ్ పట్టులు వేసుకుని వేసేవాళ్ళం.
ఇది పళ్ళు.
అయిపోయినాయి మగ్గాలు అసలు లేవండి, వాస్తవం చెప్పాలంటే.
ఇది హాఫ్ పట్టు మీద ఇట్లా ప్రింట్ వేశారు.
ప్రింట్ వేసుకోవటం ఎనీ ఏ ప్రింట్ కావాలి ఆ
అవునండి, అవును.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ప్రింట్ వేసుకో.
ఇది 16.
అప్పుడు 1600 అట్లా అమ్మేవండి.
1600 అట్లా పడుతుంది.
బ్లౌజ్ ప్లెయినే వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది మంగళగిరి శారీస్ అండి. బాతిక్ ప్రింట్ వచ్చింది దీని మీద.
ఇది పళ్ళు అండి.
పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ హ్యాండ్కి ఇట్లా వస్తుంది. శారీ అంతా ఇట్లా ప్రింట్ వచ్చేస్తుంది, బాతిక్ ప్రింట్.
బాతిక్ ప్రింట్ 2800 అండి ఈ శారీస్. వీళ్ళకి ఆన్లైన్ అంటే నెంబర్ ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో. ఆ నెంబర్కి కాల్ చేస్తే వీళ్ళు వాట్సాప్లో మీకు శారీస్ పెడతారు. ప్లస్ మీ అడ్రస్ అవన్నీ ఇస్తే ఫోన్పే చేసిన తర్వాత పంపిస్తారు.
ఓకే ఓకే.
డాటెడ్ టైప్ లో తీసుకున్నా, అందుకే తీసుకున్నా.
చందేరిలో జెరీ శారీస్ అంటే ఇవి.
థ్రెడ్ అండి, థ్రెడ్.
థ్రెడ్ జెరీ
ఇది మెరూన్ కలర్ది, సిల్వర్ అంటే ఏదో
శారీ అంతా ఇట్లా వస్తుంది.
శారీ అంతా ఇట్లా బుటా వస్తుంది.
వచ్చింది.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే, ఇది పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే,
ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఇవి ఎంత పడుతున్నాయండి?
9.
950, 900.
950, 900కి అలా ఇస్తారండి.
ఇది పెద్దోళ్ళకి.
ఇది పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇది సేమ్ అండి, 58 ఇది కూడా.
58. పెద్ద
ఓకే, స్నఫ్ కలర్.
స్నఫ్
ఇది 5800.
8. దీంట్లో రెండు కలర్స్ వేసారు.
అమ్మా ఇప్పుడు చెప్పింది నాకు, లేదంటే ముందు ఇంకా ముందే వచ్చేవాడు.
ఇది వచ్చేసి 68 పడుతుంది. ఓకే అండి.
శారీ అంతా ఇట్లా వస్తుందండి. హ్యాండ్లూమ్ శారీస్ అండి. మా పేటేరు హ్యాండ్లూమ్స్ అనమాట.
పేటేరు హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
ఇది శారీ అంతా ఇట్లా వస్తుందండి, ప్రింటింగ్ అనమాట. ఇది పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 1050 పడుతుందండి.
1050 పడుతుందండి. ఇది హ్యాండ్లూమ్ శారీస్.
ఇది హ్యాండ్లూమ్ అండి.
ఓకే, హ్యాండ్లూమ్ ప్లెయిన్ మీద ప్రింటింగ్ వచ్చిందండి. ఇది
50 రూపీస్.
1050 రూపీస్ అండి.
ఇదే ప్యాటర్న్ అండి. ఇట్లానే ఇదే కాస్ట్ 1050 పడుతుంది.
ఇది 1050 పడుతుందండి. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ. ఆ డిజైన్ మారుతుంది ఇది.
శారీ అంతా కలంకారీ డిజైన్ లాగా వస్తుంది.
ఓకే, శారీ అంతా ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి.
బార్డర్ పోచంపల్లి వస్తుంది.
బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్. పళ్ళు వచ్చేసి స్ట్రైప్స్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ గ్రీన్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ అట్లా వస్తుంది.
ప్లెయిన్ గ్రీన్.
ఈ బ్లౌజెస్ అన్నిటికీ సెట్ అయింది.
ఇది పట్టు అండి. డ్రెస్సెస్కి బ్లౌజెస్కి కూడా చేయించుకోవచ్చు అండి, స్టిచ్ చేయించుకోవచ్చు తాను. ఇది ఒక్క కలరే ఉంది. మీటర్ ఎంత అండి ఇది?
మీటర్ 750 పడుతుంది.
మీటర్ 750 పడుతుందండి. ఇక్కత్ డిజైన్లో.
ఇది వచ్చేసి టాప్ అండి.
ఓకే, టాప్ అంతా ఇట్లా ఇక్కత్ డిజైన్ వచ్చింది.
టాప్ వస్తుంది ఇక్కడ. ఇది వచ్చేసి బ్లాక్
చున్నీ
ఎందుకు ఎక్కలా మీరు?
దీనికి ప్లెయిన్ బ్లాక్ వచ్చేసి బాటమ్.
బాటమ్ అక్కడ ఉంది. బ్లాక్ బాటమ్
బాటమ్
ఇట్లా పెట్టేసి పైన ఉంది రెండు.
ఎందుకంటే మన చిన్నపిల్లలు.
దానికి చున్నీ వచ్చేసి ఒకసారి ఓపెన్ చేస్తారు చూడండి.
చున్నీ ఓపెన్ చేస్తాను.
ఏ నెమలి? నెమలి కాదు,
చున్నీ మిడిల్లో ప్లెయిన్ వచ్చి
ఇదిగోండి చున్నీ. మధ్యలో ప్లెయిన్ వచ్చిందండి. అటు అటు రౌండ్ వచ్చేసి డిజైన్ వచ్చింది ఎడ్జెస్లో ఇక్కత్ బాగుంది.
ఇక్కత్ వస్తుంది.
ఇవి ఎంతండి?
ఇవి 1050 పడుతుంది.
ఇవి 1050 పడుతుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, పింక్ ఒకటి, బ్లాక్ ఒకటి. ఎస్,
పింక్, బ్లాక్, గ్రీన్ కూడా.
గ్రీన్ కూడా ఉందండి ఇంకో కలర్. ఇది డ్రెస్ మెటీరియల్స్ అండి.
టాప్ వస్తుంది.
పైన టాప్
ఇది వచ్చేసి
మంగళగిరి కాటనేగా, Mangalagiri cotton, Mangalagiri cotton ఇది.
Mangalagiri cotton హ్యాండ్లూము.
చున్నీ
ఇది చున్నీ అండి. చున్నీ వస్తుంది. మనకి బాటమ్ కూడా బ్లాకే వస్తుంది.
బ్లాకే వస్తుంది బాటమ్ కూడా.
బ్లాక్ బాటమ్ చున్నీ వస్తుంది.
ఓకే, ఇవి కాస్ట్ ఎంత అండి?
ఇవి వచ్చేసి 750 పడుతుంది.
750.
750.
అది కాదు.
ఇందులో కలర్స్ ఒకసారి ఇక్కడ పెట్టరా. ఇక్కడ ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్.
ఇలా వచ్చి ఇలా ఇలా
మేము
Okay, pure Mangalagiri cotton.
కానీ గంజి ఐరన్ కంపల్సరీగా ఉండాలి.
ఓకే, గంజి ఐరన్ కంపల్సరీ ఉండాలి. ఇది బార్డర్, ఇది ప్లెయిన్ చీర అంతా.
ఇది బ్లౌజ్ చెక్స్ స్ట్రైప్స్.
అది బ్లౌజ్ చెక్స్. ఎంతండి ఇది?
ఇది వచ్చి 1850 పడుతుంది.
1850 పడుతుందండి. ఇది ఇంకొక కలర్, ఇందాక చూపించిన పెసరపట్టు ఉంది కదా, దాంట్లో ఇంకొక కలర్. ఇది ఇంకొంచెం బార్డర్ కొంచెం డిఫరెంట్ ఉంది, సన్న చెక్స్.
శారీ అంతా చిన్న చెక్స్ వచ్చేసి బార్డర్ అట్లా వస్తుందండి.
ఓకే, ఇదెంతండి?
జరీ బార్డర్, కంచి బార్డర్ అంటారు. ఇది పళ్ళు.
పళ్ళు. ఓకే,
ఇది వచ్చేసి 1150 పడుతుందండి.
ఇది 1150 పడుతుంది. కంచి బార్డర్ ఇది, వితౌట్ బ్లౌజ్ ఇది.
దీనికి బ్లౌజ్ ఏమి ఉండదు, వితౌట్ బ్లౌజే.
ఇది జెరీ బార్డర్ చెక్స్ అండి ఇంకోటి.
బార్డర్ చెక్స్.
ఇది ఎంత అండి?
ఇది వచ్చేసరికి ఇది 750 పడుతుంది.
ఇది 750 పడుతుందండి ప్రైస్. అమ్మమ్మ నాయనమ్మలు కట్టుకోవడానికి బాగుంటాయి.
పళ్ళు, ఇది పళ్ళు పళ్ళు
ఇది పళ్ళు బాగుంది కలర్.
డిజైన్స్ ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
పట్టు అండి ఇది, మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టేనండి. పట్టు మీద
నేత వేసుకుంటే వేసుకోవడం
ఫాలింగ్ లాగా ఉంది చూడటానికి. ఇది వచ్చేసి
200.
200 ఇది దాంట్లో డిజైన్స్ వస్తాయి మేడం.
4200. ఓకే,
ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది పళ్ళు, పళ్ళు స్ట్రైప్స్ పళ్ళు.
పళ్ళు,
బ్లౌజ్ కూడా, బ్లౌజ్ మీద లోటస్ వస్తుంది.
బ్లౌజ్ ఓ లోటస్లు వచ్చినాయి, బాగుంది ఇది. మనకి షైనింగ్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది ఇది. దాంట్లో ఇంకొక కలర్ ఉంది, ఎల్లో.
ఇది వచ్చేసి
పొద్దున మంచులోనే వెళ్ళా అందుకని.
బార్డర్లో
బార్డర్లో పికాక్స్ వచ్చినాయి, కొంచెం డిజైన్ చేంజ్ అంతే.
క్యాట్లాగ్ శారీస్ అనమాట.
ఓకే, ఇవి క్యాట్లాగ్ శారీస్ అంటండి.
కలర్స్ శారీ అంటే ఇది ఇట్లా వస్తుంది.
ఓకే.
బోల్డ్
హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching. నేను నెక్స్ట్ వీడియో కూడా కొంచెం మీకు ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోతోనే మళ్ళీ మీకు ఛానల్లో పెడతాను, చూడండి ఒకసారి.